Hi hello welcome to my channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రవ్వ దోశకి ఎలా చేయాలి అంటే ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు శనగపిండి, ఒక స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఉప్పు. ఇవన్నీ బాగా మిక్స్ చేశాక వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ని కొంచెం కొంచెంగా వేస్తూ బాగా కలుపుకోవాలి. పిండి ఉంటలు లేకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీని, ఈ పిండిని బాగా ఒక వన్ అవర్.